హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మనం ఈరోజు భారతదేశంలోని ఒక ప్రసిద్ధ నగరం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది దేశంలోని అత్యంత పురాతన యూరోపియన్ చర్చి యొక్క నిలయంగా పరిగణించబడుతుంది. ఈ సుగంధ ద్రవ్యాల నగరాన్ని చాలామంది అరేబియా సముద్రపు రాణి అని, ఎర్నాకుళం వంటి వివిధ పేర్లతో పిలుస్తారు. విదేశీ శక్తులు కూడా దీనికి విభిన్న పేర్లు ఇచ్చారు. ఇది చైనా వెలుపల చైనీస్ ఫిషింగ్ నైట్ చీనా వాళ్ళ కనిపించే నగరం మరియు కేరళలో 3 రైల్వే స్టేషన్లు ఉన్న ఏకైక నగరం. నౌకాయాన పోటీలకు ప్రసిద్ధమైన ఈ నగరం kerala రాష్ట్ర వాణిజ్య రాజధానిగా ఉంది. మనం మాట్లాడుతున్నది కొచ్చి నగరం గురించి. ఫ్రెండ్స్, కొచ్చి భారతదేశంలోని kerala రాష్ట్రంలో ఉన్న ఒక అత్యంత అందమైన ఆకర్షణీయమైన నగరం. సరస్సులు, బ్యాక్ వాటర్స్, సముద్ర తీరాలు, పురాతన స్మారకాలతో నిండిన ఈ నగరం చుట్టూ ఆకుపచ్చని అందాలతో అలంకరించబడి ఉంది. మరియు ఇది 94.88 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. కేరళలోని ఒక ముఖ్యమైన ప్రత్యేకమైన నగరమైన కొచ్చి రాష్ట్రంలో రెండవ అత్యధిక జనాభా కలిగిన నగరంగా పరిగణించబడుతుంది. ఇక్కడ 35,07,000 మంది జనాభా నివసిస్తున్నారు. నగరంలో హిందువుల సంఖ్య ఎక్కువగా ఉంది. ఇది మొత్తం జనాభాలో 43.78% ఉంటుంది. అయితే రెండవ స్థానంలో క్రైస్తవులు 13.12% ఉన్నారు. అందువల్ల ఈ నగరం క్రైస్తవ బాహుళ్య నగరాలలో ఒకటిగా గణనీయమవుతుంది. ఇంకా 17.56% ముస్లింలు, కొంతమంది సిక్కులు, బౌద్ధులు, జైనులు కూడా కొచ్చిని వైవిధ్యమైన నగరంగా మార్చారు. కొచ్చి యొక్క రాష్ట్ర భాష మలయాళం అయినప్పటికీ మలయాళంతో పాటు తెలుగు, కొంకణి వంటి ఇతర భాషలు కూడా ఇక్కడ ప్రచారంలో ఉన్నాయి. పాఠశాలలో ప్రాథమిక విద్య మలయాళంలోనే ఇవ్వబడుతుంది. కానీ ఉన్నత విద్యకు ఆంగ్లం బాగా ఉండాలి. అంతేగాక వ్యాపారం, ఆరోగ్యం, సంరక్షణ వ్యవస్థ, ఇతర అనేక రంగాలలో కూడా ఆంగ్లమే కొచ్చి వాసులతో నడుస్తుంది. ప్రజలు తమిళం, హిందీని కూడా బాగా అర్థం చేసుకుంటారు. కానీ మాట్లాడడంలో కొంచెం బలహీనంగా ఉంటారు. ఈ నగరం యొక్క అక్షరాస్యత రేటు 96.29% ఉంటుంది. పురాతన కాలంలో కొచ్చిపై అరబ్బులు, బ్రిటిష్, చైనీయులు, పోర్చుగీసులు ఆధిపత్యం ఉండేది. అందువల్ల ఇక్కడ సంస్కృతిలో వీరి ప్రభావం కనిపిస్తుంది. పురాతన కాలం నుండి కొచ్చి ఒక ప్రముఖ ఓడరేవుగా వ్యాపారుల ఆకర్షణగా ఉంది. కానీ ఈ నగరం ఓడరేవుగా ఎలా ఉద్భవించింది అనే కథ చాలా ఆసక్తికరంగా ఉంది. నిజానికి 1341లో పేరియర్ నది ఉప్పొంగి కొచ్చిని వరదలు ముంచెత్తాయి. ఈ తీవ్రమైన తుఫాను వరద కొచ్చి యొక్క ప్రధాన మూజిరస్ ఓడరేవును పూర్తిగా నాశనం చేసింది. అప్పటి నుండి 1800 వరకు నగరం దయనీయ స్థితిలో ఉంది. కానీ 1935లో సర్ రాబర్ట్ బ్రిస్టో కొచ్చి బాధ్యతను తీసుకున్నాడు మరియు ఈ నగరాన్ని ఒక ప్రధాన ఓడరేవుగా అభివృద్ధి చేశాడు. అప్పటి నుండి కొచ్చి అభివృద్ధి మెట్లు ఎక్కింది మరియు అంతర్జాతీయ సముద్ర మార్గంలో ప్రతి వ్యాపారి యొక్క మొదటి ఎంపికగా మారింది. అందుకే ఈ నగరానికి అరేబియా సముద్రపు రాణి అనే పేరు వచ్చింది. కొచ్చిని సుగంధ ద్రవ్యాల నగరం అని చెప్పడంలో ఏమీ తప్పులేదు. ఎందుకంటే 14వ శతాబ్దం నుండి ఇది సుగంధ ద్రవ్యాల విషయంలో భారతదేశంలో నెంబర్ 1 నగరంగా ఉంది. నీలం మిరియాలు, ఎర్ర మిరియాలు, గరం మసాలా, పసుపు, ధనియాలు, జీలకర్ర వంటి అనేక సుగంధ ద్రవ్యాలు ఈ నగరంలో పండించబడతాయి మరియు విక్రయించబడతాయి. పర్యాటకులు ఇక్కడ సుగంధ ద్రవ్యాలు మరియు బాదం ప్రత్యేకంగా కొనుగోలు చేస్తారు. చౌకైన సుగంధ ద్రవ్యాలు, బాదంతో పాటు ఈ నగరంలో బంగారం కూడా చాలా చౌకగా లభిస్తుంది. ఇక్కడ బంగారం యొక్క మెరుపు వారి మరియు వారి నాణ్యత చూస్తే మీ కళ్ళు మెరవడం ఖాయం. కొచ్చి యొక్క ఆరోగ్య సంరక్షణ వ్యవస్థ కూడా మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. భారతదేశంలో అత్యుత్తమ వైద్య సేవలలో కొచ్చి ఒకటిగా నిలుస్తుంది. నగరంలో వైద్య సౌకర్యాలు అతి తక్కువ ధరలలో లభిస్తాయి. చిన్న వ్యాధి నుండి పెద్ద వ్యాధి వరకు కొచ్చిలో చికిత్స లభిస్తుంది, అది కూడా చాలా చౌకగా. ఫ్రెండ్స్, పోర్చుగీసులకు ముందు ఈ నగరంలో క్రైస్తవ మతం గొప్పగా పాటించబడేది. కానీ పోర్చుగీసులు వచ్చిన తర్వాత కాథలిక్ మతం ప్రచారం జరిగింది. దీని తర్వాత నగరంలో మత వైవిధ్యం పెరిగింది. ఇది ఈ రోజు కూడా కనిపిస్తుంది. అయినప్పటికీ హిందువుల తర్వాత క్రైస్తవుల సంఖ్య కొచ్చిలో ఎక్కువగా ఉంది. విషు మరియు ఓణం నగరం యొక్క ప్రధాన పండుగలు. ఆగస్టు లేదా సెప్టెంబర్లో జరిగే ఓణం పండుగ ఒక పంటోత్సవం. ఇది వరుసగా 10 రోజుల పాటు జరుగుతుంది మరియు మొత్తం కొచ్చిని గొప్ప వేడుకలతో అలంకరిస్తుంది. విషు ఆర్థిక సంపద మరియు శుభం కోసం మార్చి నుండి ఏప్రిల్ మధ్య జరుపుకోబడుతుంది. కొచ్చి యొక్క దుస్తుల గురించి మాట్లాడితే ఇక్కడ మహిళలు నెత్తు అనే సాంప్రదాయ సారీ ధరిస్తారు. ఇది సరళంగా మరియు అందంగా ఉంటుంది. విశాలమైన బోర్డర్ ఈ సారీని మరింత అందంగా చేస్తుంది. సారీతో పాటు పండగలు లేదా కార్యక్రమాల సమయంలో మహిళలు కారా అనే ఆభరణాలను కూడా ధరిస్తారు. ఇవి చేతిని నింపి చాలా అందంగా ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు బహుశా చాలా నౌకాయాన పోటీలు చూసి ఉంటారు. కానీ కొచ్చి యొక్క ఇందిరాగాంధీ నౌకాయాన పోటీ ప్రతి ఒక్కరిని ఉత్సాహంతో నింపుతుంది. డిసెంబర్ చివరిలో నిర్వహించబడే ఈ పోటీలో వివిధ రకాల నౌకాయాన పోటీలు జరుగుతాయి. ఇందులో నగరం మాత్రమే కాకుండా మొత్తం రాష్ట్రం, దేశ విదేశాల నుండి కూడా పాల్గొంటారు. మీరు ఎప్పుడైనా చీనా వల గురించి విన్నారా? బహుశా అది కాదు. నిజానికి ఇది ఒక చేపల వల. ఇది చైనాలో మాత్రమే కనిపిస్తుంది మరియు చైనా వెలుపల ప్రపంచంలో ఈ వల మీకు కేవలం కొచ్చి నగరంలోనే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, కొచ్చి అనేది వాస్కోడిగామా యొక్క పురాతన ఇంటి నగరం. ఇది కొచ్చి కోటలో ఉంది మరియు వాస్కో హౌస్ అని పిలువబడుతుంది. ఇది అత్యంత పురాతనమైన పోర్చుగీసు ఇల్లు అని చెప్తారు. ఇది కేవలం కొచ్చిలోనే కనిపిస్తుంది. యూరోపియన్ రాజు కిటికీలతో ఈ ఇంటి నిర్మాణం ఎవరి హృదయాన్నైనా గెలుచుకోగలదు. భారతదేశంలో అత్యంత పొడవైన సరస్సును చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే టికెట్ తీసుకుని వచ్చేయండి. ఎందుకంటే వెంబనాట్ అనే పేరుతో ప్రసిద్ధమైన ఈ సరస్సు కొచ్చిలో ఉంది. దీని అందం మరియు గొప్పతనం ప్రజలను మంత్రముగ్ధులను చేస్తుంది. సరస్సు ఒడ్డున సుఖంగా కూర్చోవడం, పడవ సవారీ చేయడం లేదా వివిధ రకాల పక్షులను కలవడం వంటివి ఈ సరస్సు వద్ద మీకు ఆకర్షణీయమైన ప్రతి అనుభవం లభిస్తుంది. నార్త్ ఇండియాలో 2 కంటే ఎక్కువ రైల్వే స్టేషన్లు ఉండడం పెద్ద విషయం కాదు. కానీ kerala విషయంలో ఇది పెద్ద విషయం. మొత్తం కేరళలో కొచ్చి ఒకటే 3 రైల్వే స్టేషన్లు కలిగిన నగరం. వీటిలో ఎర్నాకుళం జంక్షన్ నగరంలో అతిపెద్ద మరియు అత్యంత రద్దీగా ఉండే రైల్వే స్టేషన్. ఇందులో 6 ప్లాట్ఫామ్లు మరియు 12 ట్రాకులు ఉన్నాయి. ఈ స్టేషన్లో ప్రతిరోజు దాదాపు 28,000 మంది ప్రయాణికులు వస్తారు మరియు వెళుతారు. ఫ్రెండ్స్, ఇది భారతదేశంలో మొదటి యూరోపియన్ చర్చి స్థాపించబడిన నగరం. ఈ చర్చి పేరు Saint Francis church. దీనిని 1503లో పోర్చుగీసులు స్థాపించారు. ఇది దేశంలోని అత్యంత పురాతన యూరోపియన్ చర్చి. ఇది నగరంలో ప్రధాన పర్యాటక ఆకర్షణ. ఇక్కడ ప్రతి సంవత్సరం ప్రతిరోజు పెద్ద సంఖ్యలో ప్రజలు సందర్శనకు వస్తారు. మీకు తెలుసా, ప్రపంచంలో అంతర్జాతీయ స్థాయిలో నీలం మిరియాలు వినిమయం జరిగే ప్రదేశం ఏది? అవును, ఇది కొచ్చి నగరం. ఇక్కడ అంతర్జాతీయ నీలం మిరియాలు ఎక్స్చేంజ్ జరుగుతుంది. ఇక్కడ జూ టౌన్ ఒక అద్భుతమైన ప్రదేశం. ఇక్కడ పర్యాటకులు సుగంధ ద్రవ్యాలు కొనుగోలు చేయవచ్చు. కొచ్చిని kerala యొక్క వాణిజ్య రాజధాని అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ kerala లో ఒక్కటే stock exchange, Cochin stock exchange ఉంది. భారతదేశంలో ప్రైవేట్ సెక్టార్లో నాలుగవ అతిపెద్ద బ్యాంకు కూడా కొచ్చి నగరంలోనే ఉంది. కొచ్చి ప్రజల్లో ఆహారం పట్ల ప్రత్యేకమైన ఆసక్తి ఉంది. ఇక్కడ ప్రజలు ఆహార ప్రియులు. సుగంధ ద్రవ్యాలతో కూడిన ఆహారం మరియు కొబ్బరి చట్నీ వారికి ఇష్టమైనది. ప్రతి వంటకంలో కొబ్బరి చట్నీని తప్పక జోడిస్తారు. అంతేకాక ఎండిన పవాట్ కూడా వారికి చాలా ఇష్టం. కొచ్చిలో సీ ఫుడ్ అత్యంత ప్రజాదరణ పొందింది. సీ ఫుడ్లో చేపలు మరియు పీతల వారికి జీవనాధారం లాంటివి. కానీ శాకాహారులకు ఇక్కడ ఏమీ లేదని కాదు. కొచ్చిలో క్రిస్పీ అరటిపండ్లు, కలం లేదా పెరుగులో అరటిపండ్లు, బియ్యం పిండితో తయారు చేసే పుట్టు వంటి అనేక వంటకాలు మీకు ఆనందం మరియు రుచిని అందిస్తాయి. దీనికి తోడు స్వీట్ తడక ఆనందం రెట్టింపు చేస్తుంది. మీకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఈ నగరంలో ఒక విమానాశ్రయం ఉంది. దీని విద్యుత్ బిల్లు 0 వస్తుంది. అవును, 0. కానీ ఇది ఎలా సాధ్యం? కొన్ని సంవత్సరాల క్రితం వరకు కొచ్చి విమానాశ్రయానికి 15 కోట్ల వరకు విద్యుత్ బిల్లు చెల్లించాల్సి వచ్చేది. కానీ ప్రభుత్వం బిల్లులు చెల్లిస్తూ అలసిపోయింది. కాబట్టి ప్రభుత్వం కొచ్చి విమానాశ్రయంలో కోట్లాది రూపాయలు ఖర్చు చేసి సోలార్ ప్యానెల్స్ అమర్చింది మరియు దీనిని kerala లో ఒక్కటే గ్రీన్ ఎనర్జీ ఆధారిత విమానాశ్రయంగా మార్చింది. ఈ రోజు ఈ విమానాశ్రయం గుండా వేలాది మంది ప్రయాణిస్తారు. కానీ బిల్లు పూర్తిగా 0. ఢిల్లీ, ముంబై, కోల్కతా లేదా విదేశాల నుండి ఇక్కడకు విమానాలు అందుబాటులో ఉన్నాయి. రైళ్ల గురించి మాట్లాడితే భారతదేశంలోని అనేక చిన్న పెద్ద నగరాలు కొచ్చితో అనుసంధించబడి ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. మేము ముందుగా ఏ వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్.